విద్యార్థి స్కాలర్షిప్స్. విద్యార్థి స్కాలర్షిప్స్ గురించి చెప్పే ముందు మన విజనరీ బాబు గారు మొన్న ఈ జనవరిలోనే, ఈ నెల జనవరి ఒకటో తారీఖున కానీ ఒక విజన్తో ఆలోచించి ఈ ఎడ్యుకేషన్ సెక్టర్లో టీచర్స్ ఉంటారు, వీళ్ళకి కానీ ఒకటో తారీఖు కానీ జీతం వేసామనుకుంటే మళ్ళీ పండగ నెల అసలే వీళ్ళు మళ్ళీ టీఏ డిఏ అని కొత్త కోరికలు కోరుతూ ఉంటారు అని ఓ విజన్తో ఆలోచించి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ ఆరో తారీఖునో ఏడో తారీఖునో జీతాలు వేశారు లాస్ట్. అది కూడా ఒక గొడవ చేసి ఆ గురుకుల పాఠశాలలో కొంతమంది టీచర్స్ ఓ బెచ్చం ఏదో పట్టుకున్నట్టు ఆ వీడియో నేను చూశాను. మీరు చూసారా? చూడలేదా? మీకు ఫస్ట్కి వచ్చేసినాయా? సిక్స్త్ సెవెంత్కే సిక్స్త్ సెవెంత్కి బండి. అప్పుడే ఉపాధ్యాయ సంఘాలు మా సిబిల్ పోతుంది, ఐదో తారీఖు ఈఎంఐ ఉంటుంది అని చాలా గొడవ చేసింది. అటువంటిది పాపం private colleges, private unaided colleges యొక్క పరిస్థితి ఎలా ఉందంటే, రెండు వేల పంతొమ్మిదిలో బాబు గారు గవర్నమెంట్ దిగిపోతూ దిగిపోతూ ఆ స్కాలర్షిప్ డబ్బులన్నీ పసుపు కుంకుమ కని ఆయన ఇచ్చేసి దిగిపోయాడు. మన రెండు వేల ఇరవై నాలుగో జగన్ గారు దిగిపోతూ దిగిపోతూ లాస్ట్ త్రీ క్వార్టర్స్ డబ్బులు ఆయన ఇవ్వకుండా పాపం ఆయన దిగిపోయాడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అయింది. ఎనిమిది నెలల్లో ఒక రూపాయి స్కాలర్షిప్ పేమెంట్ చేయకుండా పాపం ప్రైవేట్ అన్ఎయిడెడ్ కాలేజెస్కి ఈయన పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ ఈయన వెళ్ళిపోతున్నాడు. పేపర్లు ఇచ్చేసినట్టే కానీ డబ్బులు రావు అకౌంట్లో. సో ఇమాజిన్ ఒక మూడు నాలుగు సంవత్సరాల స్కాలర్షిప్స్ కాలేజీ యాజమాన్యాలకు రాకపోతే వాళ్ళు ఏం చేస్తారు? ఒకటి, ఆ పిల్లోని పట్టుకుని నువ్వేం చేస్తావో చేయి, నీకు సర్టిఫికేట్ కావాలంటే, నీకు టీసీ కావాలంటే ఫీజు కట్టేసి వెళ్ళు అంటాడు. నేను చెప్తున్నాను, యాభై శాతం పైగా ఉన్న పిల్లలు సర్టిఫికేట్లు తీసుకోలేక ప్రైవేట్ అన్ఎయిడెడ్ కాలేజ్లో డిగ్రీలు చదివినా కానీ పక్కన పడేసి ఉంటున్నాయి. రెండు, ఫీజు రాకపోతే పాప మా టీచర్కి మూడు నెలలు ఆరు నెలలు జీతాలు బకాయిలు పడిపోతున్నాయి. ప్రైవేట్ కాలేజెస్ టీచర్స్ చాలా బాధలో ఉన్నారు ఆ విషయంలో. కాబట్టి స్కాలర్షిప్స్ టైంలో పే చేయాలని కౌన్సిల్ లోపల బయట వాళ్ళ గురించి మాట్లాడతానని చెప్తాను. తర్వాత థర్డ్ పాయింట్ వదిలేశాను కదా, దాని గురించి చెప్తాను. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ గురించి వచ్చేటప్పటికి అన్నిటికన్నా most most important job security. Job security అన్నది చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది. కాబట్టి మా నాన్నగారు ఒక లీడరు, ప్రతిరోజు ఏదో తగువ నన్ను నచ్చక తీసేశారు, లేదంటే నన్ను పొమ్మనలేక పొగబెట్టి నేను వెళ్ళిపోయేటట్టు చేశారు, లేదంటే నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని ఏదో కాంట్రాక్ట్ ఎంప్లాయ్ మా ఇంటికి వస్తూ ఉంటారు. వాళ్ళకి ఫస్ట్ కావాల్సిన జాబ్ సెక్యూరిటీ, రెండోది వాళ్ళ సర్వీస్ కన్సిడరేషన్, తర్వాతది వాళ్ళకి టైమ్లీ పేమెంట్ ఆఫ్ శాలరీస్. వీళ్ళు ఈ మూడింటి గురించి కూడా కౌన్సిల్ లోపల బయట కూడా దాని గురించి గట్టిగా మాట్లాడతానని చెప్తున్నాను. ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులరేషన్ కోసం ప్రయత్నం చేస్తానని చెప్పాను, కానీ నేనే చేసేస్తాను అని రాయలేదు. చెప్తే మీరు అందరు నవ్వుకుంటారు, నమ్మరు.
లాస్ట్ వాళ్ళని రెగ్యులైజ్ చేసింది కిరణ్ కుమార్ రెడ్డి గారి గవర్నమెంట్లో. డాడీ ఆయనతో వెరీ క్లోజ్గా అసోసియేట్ అయ్యి వాళ్ళు రెగ్యులరైజ్ చేయడంలో చాలా ముఖ్య పాత్ర పోషించారు. దాని తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ కాంట్రాక్ట్ ఎంప్లాయీని రెగ్యులరైజ్ చేయలేదు. సో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ యొక్క వాయిస్ అవుతాను, వాళ్ళ మౌత్ పీస్ అవుతాను, వాళ్ళ ప్రాబ్లమ్స్ గురించి కౌన్సిల్లో లోపల బయట కూడా మాట్లాడతానని చెప్తున్నా. ఇందులో ఒక ఫిఫ్టీ పర్సెంట్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉంటారా సార్?
ఉన్నారు. వొకేషనల్ ఉన్నారు. ఇప్పుడు ఎక్కువ ప్రజెంట్ రెగ్యులర్ లేరు, మా థర్టీ పర్సెంట్.
థర్టీ పర్సెంట్ ఉంటారు. అయితే థర్టీ పర్సెంట్ ఉంటారు కాబట్టి, అంటే అట్లీస్ట్ ఒక ఏడెనిమిది మంది అన్న కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉంటారు కాబట్టి పద్దెనిమిది మంది ఉంటారు, పదిహేను మంది వరకు ఉంటారు.
పదిహేను మంది, పదిహేను పదిహేను మంది.
కాబట్టి మిమ్మల్ని అందరినీ ఒక క్వశ్చన్ అడుగుతాను, బాగుంటుంది. మీకు రిటైర్ అయ్యే టైంకి ఇందులో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్లో ఉన్న వాళ్ళకి ఎంతమందికి పెన్షన్ కావాలనుకుంటున్నారు? చేతులు ఎత్తండి. మేడం గారు ఒకరికే కావాలి, ఇద్దరు ముగ్గురు, అందరికీ కావాలి కదా. నైస్, అందరికీ మనకి పెన్షన్ కావాలి రిటైర్ అయ్యే టైంకి. మరి ఇందులో ఎంతమంది నేషనల్ పెన్షన్ స్కీమ్కి మీరు సబ్స్క్రైబ్ అయ్యారు?
అవ్వలేదు అదే.
నేను ఒక సామాజిక బా సామాజిక బాధ్యతగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ దగ్గరికి లేదంటే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో ఉన్న టీచర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మన గొడవ మనమే చూసుకోవాలి, మన సేఫ్టీ అనేది మన బాధ్యత. నేషనల్ పెన్షన్ స్కీమ్ అన్నది ప్రైవేట్ ఎంప్లాయీస్ కోసం పెట్టిన ఒక అద్భుతమైన స్కీము. మీరు అందరూ కూడా దానికి సబ్స్క్రైబ్ అవ్వండి. దాని గురించి ఒకసారి ఇంటికి వెళ్ళిన తర్వాత ఖాళీ సమయంలో యూట్యూబ్ ఓపెన్ చేసి ఎన్పిఎస్ గురించి ఒకసారి ఒక వీడియో చూడండి, పెద్ద ఎక్కువేం అవసరం లేదు. మీరు నెలకి ఒక పదిహేను వందల రూపాయలు లేదంటే ఒక వెయ్యి రూపాయలు మీరు దాచుకున్నట్టుగా అయితే రేపు పొద్దున్న కోవిడ్ లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు కూడా మీరు యాన్యుటీగా కొంత తీసుకునే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే నో వర్క్ నో పే కదా కాంట్రాక్ట్ వాళ్ళకి కానీ అవుట్సోర్సింగ్ వాళ్ళకి కానీ. సో మీకు ఆ టైంలో మిమ్మల్ని కాపాడేది అది. తర్వాత మీరు రిటైర్ అయ్యే టైంకి రోజుకో పదిహేను వందలు కనుక దాచుకుంటే రెగ్యులర్ ఎంప్లాయీస్లా మీరు కూడా ఓ ముప్పై నలభై లక్షలు పవర్ ఆఫ్ కాంపౌండింగ్తో మీరు రిటైర్ అయిన తర్వాత మీరు పెన్షన్ బెనిఫిట్స్ తీసుకోవచ్చు. అశ్రద్ధ చేయకుండా ఒక పబ్లిక్ కాల్ తీసుకుని నేను ఇది కూడా చెప్తున్నాను ప్రైవేట్ ఎంప్లాయీస్ గురించి, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ గురించి. ఇది నా మేనిఫెస్టో అండ్ that's మీ. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టుగా అయితే ఓ రెండు చప్పట్లు కొట్టండి. సార్ కొట్టేశారు.
చాలా మంచి పాయింట్ మాత్రం డీప్గా స్టడీ చేసి చాలా
హోంవర్క్ చేశానని అయితే మీకు అనిపించింది కదా మేడం.
Uh, ఇది రెండు పాయింట్లు ఏంటంటే, ఒకటి నాకు బాగా కనెక్ట్ అయింది ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ కేంద్రం.
నేను బీటెక్
సో ఇది నేను టెన్త్ క్లాస్ అవుతున్నప్పుడు ఎంప్లాయ్మెంట్ టెన్త్ అయిన తర్వాత ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో రిజిస్టర్ అయ్యాను. కానీ చాలా కాలం దాసాను సర్టిఫికేట్ అప్లికేషన్, మళ్ళీ మూడేళ్ల తర్వాత రెన్యువల్ చేయటం, కానీ మనకి ఎటువంటి కాలు రాలేదు. ఇప్పుడు అసలు నిజంగా కూడా పిల్లలకి తెలియని కూడా తెలియదు.
ఉందని కూడా తెలియదు.
అది ఖచ్చితంగా చాలా చాలా మంచి విషయం అది. అలాగే రెండోది, ఇది మా కమ్యూనిటీ మే మా దగ్గర నాకు తెలిసిన వాళ్ళు చాలామంది మిడిల్ క్లాస్ ఉండి ఏదైనా ఒక పని ఒప్పుకుంటే కనుక పాతిక వేలు, పది ఇరవై వేలు, ఐదు రూపాయల వడ్డీకి, నాలుగు రూపాయల వడ్డీలకి బయట నుంచి తెచ్చుకుని ఇలా చేసే వాళ్ళని చాలామందిని చూశాను. అంటే ఒక ఐదు వేలు ఉంటే ఇస్తారని నన్ను అడిగి, లేకపోతే ఇలాగైతే కుదరలేదు, లేకపోతే ఎల్లుండికి ఇచ్చేస్తాను ఆయన ఇస్తా అన్నాడు, అలాగ మన దగ్గర తీసుకోవటం, అలాగే అంటే డబ్బులు అందక అప్పటికి.
అవును అవును
సో అలాంటి వాళ్ళకు కూడా ఇచ్చి చేయగలిగితే కనుక చాలా మన సొసైటీకి మంచి సర్వీస్ చేసినట్టు అది. ఇది రెండు విషయాలు కూడా నాకు చాలా చాలా మంచిగా అనిపించినాయి. అదేవిధంగా ప్రైవేట్ ఉద్యోగుల విషయంలో కూడా అంటే ఈ ఎన్పిఎస్ అంటే మనందరికీ తెలియదు చాలామందికి. అంటే మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఇప్పుడు మేము ఎన్పిఎస్లో ఉన్నాం, మాకు ఖచ్చితంగా ఆ ఎన్పిఎస్ నచ్చినా నచ్చకపోయినా మేము కడుతున్నాము.
వెళ్ళాలి కంపల్సరీ.
అలాగే ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీసే కాకుండా ప్రైవేట్ సెక్టార్లో ఒక నా ఎవరైనా కూడా ఎన్పిఎస్లో జాయిన్ అవ్వచ్చు. దానివల్ల వాడికి రిటైర్మెంట్ అయ్యేసరికి ఖచ్చితంగా కొంత ప్రొటెక్షన్ అనేది వస్తుంది. అంటే ఇప్పుడు కాస్త సేవింగ్స్ లేకుండా చివరికి వెళ్ళేసరికి ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది ప్రజెంట్ సెక్టర్లో చాలామంది ఉన్నారు. సో దాని విషయం కూడా ఒక అవేర్నెస్ తీసుకురావటం అనేది కూడా చాలా చాలా మంచి విషయం అండి. Thank you.
ఇంకెవరినో ఒక I close it. మీ అందరినీ ఫైనల్గా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నేను ఇక్కడ ఎలక్షన్లో ఓట్లు ఆడడానికి వచ్చాను. మీ అందరికీ కనెక్ట్ అయిన మనుషులు ఉంటారు. మీ వాయిస్ నా వాయిస్గా చేసుకుని రేపు కౌన్సిల్లో వినిపించాలంటే ప్రస్తుతానికి నా వాయిస్, నా మేనిఫెస్టో వాయిస్ని మీరే బాధ్యత తీసుకుని ఒక్కొక్కరు ఒక పది మందికి చెప్పాల్సిందిగా కోరుతున్నాను. ఎక్కువ మందికి కాదు, పది మంది అంటే మన ఇంట్లో ముగ్గురు నలుగురు ఉంటారు. ఎక్స్టెండెడ్ ఫ్యామిలీతో మాట్లాడండి. ఇది ఫోటో తీసి మీ విద్యార్థి వాట్సాప్ గ్రూపుల్లో పెట్టి కొంత సజెస్ట్ చేయండి. సుందర్ ఒక యంగ్స్టర్, హర్ష్ కుమార్ గారు అబ్బాయి అట వచ్చాడు, వాళ్ళ అబ్బాయిని చూడవసరం లేదు కానీ నేను చేసిన హోంవర్క్ చూడండి, చూసి ఓ పది మందికి చెప్పి ఒక పది ఓట్లు ఒక్కొక్కరు ఏం చే బాధ్యత తీసుకోమని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను. Thank you once again నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you sir.
All the best.
Thank you.